దా పెద్దాం. ఏమ్మా, ప్రభుత్వ పథకాలు వస్తున్నాయా నీకు? పెన్షన్ వస్తుందా? చిన్నపిల్లలు ఉన్నారమ్మా? తల్లికి వందనం డబ్బులు పడినాయి వాళ్ళకి? మా ఏంది, ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంత మేలు ఎలా అనిపిస్తుంది నీకు? మామూలుగా చెప్పు, మామూలుగా నీకు ఫ్రీగా. చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారా? స్కూల్కి వెళ్ళే పిల్లలు డబ్బులు పడినాయా? తల్లికి వందనం పడినాయా? ఏమయ్యా, ఎట్లా ఉంది చంద్రబాబు నాయుడు పరిపాలన? బాగానే ఉంది, బాగా చేస్తున్నాడా? ఆ, ఏమేమి వస్తున్నాయి నీకు గవర్నమెంట్ స్కీమ్స్? చేపిస్తాను. చిన్నపిల్లలకు డబ్బులు పడినాయా?
లేడండ్రా, ఎవరు లేరా? పిచ్చి ఆడ పిచ్చిని పిలండ్రా. ఏయ్, దిగు దిగు.
మాకు పెన్షన్ వస్తుంది. ఆడ పెన్షన్ వస్తుంది. నోరు బియ్యము ఇంటికి అలవాటు చేశారు. ఇప్పుడు ఒక్కొక్కరికి ఇరవై ఐదు కేజీలు, పాతి కేజీలు ఇస్తుంటే కిలోమీటర్లు నడిచిపోయి అవన్నీ మోసుకొని, నెత్తిన మోసుకొని కష్టం. ఏదైనా రెండు మూడు రోజులు ఆ సెంటర్లో పెడితే రెండు మూడు రోజులు ఇప్పిస్తాం.
చేపిస్తాను, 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 చేపిస్తాను.
ఆ తర్వాత పది రోజులు అక్కడ పెట్టాలి. ఆ ఒక్కటి తెలియదు.
అందరూ అమ్మఒడి అనుకుంటున్నారు. అందరికీ చెప్పాలి, అమ్మఒడి కాదు తల్లికి వందనం. పల్లె వాళ్ళు అందరూ అమ్మఒడి అనుకుంటున్నారు, అది తల్లికి వందనం అని చెప్పి అందరికీ తెలియజేయాలి.
ఈ రెండు తీసి బయటికి.
ఏమ్మా, స్థలం పెట్టుకోమ్మా, ఇస్తారు, చెప్తాను నేను వాళ్ళకి. ఏమ్మా, ఏం చదువుతున్నావు నువ్వు? ఏ క్లాసు? సెకండ్. మన మీ పేరెంట్ టీచర్స్ మీటింగ్ తీసుకెళ్ళావా? బాగా జరిగిందా? ఏమ్మా, ప్రభుత్వ పథకాలు వస్తున్నాయా మీకు? ఏం సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఫోటో బాత్రూమ్ పట్టుకో పట్టుకో.
మునుపు కట్టుకోలేదా?
సరే
నారాయణ కూడా అడగండి.
అమ్మా, ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన? బాగానే ఉందా? బాగా చేస్తున్నాడా? సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఏమ్మా ఇట్రా.
సరే.
ఇక్కడ తీసుకో.
కొంచెం సైడ్.
ఒక్క నిమిషం కూర్చోండి. అడిగి అడిగాడు ఐదు రోజులు ఆడ పది రోజులు ఆడ ఏమన్నా
మామ మామ నువ్వు కూడా కూర్చో. మామ మామ నువ్వు కూడా కూర్చో.
బాగానే ఉన్నారా?
అయ్యా, ఫస్ట్ నుంచి మేము నా ఓటు ఉద్యోగం పార్టీ ఇదే, నా పార్టీ నాది. నా బిడ్డగా ఉద్యోగం కొంచెం లింగి అల్లుడు.
అబ్బాయి ఉద్యోగం అంటే మీరు వచ్చి నా దగ్గరికి ఏమైనా ఇస్తే నేను మాట్లాడేదో ఒకటి.
అరే అబ్బాయి ఢిల్లీ వెళ్ళి.
ఈ ఎస్సీ కాలనీ
ఏం చదువుకున్నామ్మా? ఐటీఐ అయిపోయింది. సరే, నేను రెజ్యూమ్ మా పిఏకి పంపింది.
నా పద్దెనిమిది పార్టీ అన్న తెలుసు మా సంగతి.
సరే సరే, మాట్లాడతాను.
మరి ఏమి మొగదాలు అన్నీ కోరుకోవాలి
ఎందుకు మామ?
చెప్పారు చెప్పారు. ఈ సలగాలు నాలుగు ఇళ్ళనా?
నాలుగు రోజులు ఐదు జరగాలి.
అడుగు ఇప్పుడైతే పని అయిపోతుంది నీకు. నేను కోరుకోవటం సార్, అది తీరవాలి నువ్వు.
ఏందమ్మా?
రిమ్స్లో సెక్యూరిటీ పని రెండు నెలల నుంచి తిరుగుతున్న వాళ్ళు ఏం రెస్పాన్స్ వస్తలేదు.
నేను చేస్తే ఇరవై రోజులు ఇరవై రోజులు అని జరుపుకుంటున్నారు.
సరే, నువ్వు పని చేయమ్మా, మా పిఏ వినోద్ ద్వారా సునీల్ ఉన్నాడు కదా.
నేను అంతకుముందు చేస్తా చేస్తా ఆగాను.
నిన్నే కదా స్టార్ట్ అయింది. బాబు గారి పరిపాలన. మాటలు ఎందుకు? దూర దూరంగా ఉండాలి, దగ్గరికి వెళ్ళబాక. ఎందుకు వెళ్తారు దగ్గరికి మీరు? పన్నప్పుడు దూరంగా ఉండాలి, దగ్గరికి వెళ్తారు మరి మాట్లాడుకో ఒక.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం సందర్భంగా ఈ టంగుటూరు మండలంలోని సురారెడ్డిపాలెం గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామం అనాదిగా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా మంచి మెజార్టీ ఈ గ్రామం ఇస్తారు. అలాగే ఈరోజు ఈ ఎస్సీ కాలనీలోకి ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏ కా ఏదైతే ఎన్నికల్లో చెప్పారో తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఈరోజు డబ్బులు ఇస్తానని చెప్పడం, వాళ్ళకి ప్రతి ఒక్కరిని అడిగితే వాళ్ళు ఆయన చెప్పిన మాట చేశారని తెలియజేయడం జరిగింది. వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. అలాగే ఈ యొక్క కార్యక్రమం కానీ పెన్షన్ కార్యక్రమం కూడా వాళ్ళకి ప్రతి నెల ఒకటో తారీఖు కల్లా ఇంటికి తీసుకొని రావడం అనేది పెద్దవాళ్ళందరూ చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం ఇది ఒక మంచి ప్రభుత్వం. ఎన్నికల్లో ఏదైతే చెప్పామో అవన్నీ తూచాగా పాటించే ప్రభుత్వం. మీరు రెండు రోజుల నుంచి చూస్తే వైకాపా నాయకుల ప్రవర్తన ఎలా ఉందంటే, ఒక మాజీ మంత్రి అయి ఉండి చీకట్లో మనుషులను చంపేయమని చెప్తా ఉన్నాడు. ఆ పార్టీ యొక్క పుట్టుక శవ రాజకీయాలు బయట పుట్టిన పుట్టుక. ఏది పడితే అది మాట్లాడటం. జనాలు మొన్న ఎన్నికల్లో పదకొండు సీట్లకు పరిమితం చేసినా వాళ్ళకి ఇంకా బుద్ధి రాల. ఇంకా ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం, ఈ యొక్క నరకటం, చంపడం వాళ్ళ సంస్కృతి. అభివృద్ధి వైపు పయనిస్తున్న ఆంధ్ర రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఈ కొండేపి నియోజకవర్గంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా పుంజుకుంటాయని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
అంటే వాళ్ళు పోలీసుల ద్వారా వచ్చే కార్యకర్తలు ఆపిచ్చారు అని మాట్లాడుతున్నారు.
ఆపారని మొన్న రెండు రోజుల క్రితం ఈ కొండేపి నియోజకవర్గంలో వైకాపా నాయకులు విస్తృతస్థాయి సమావేశం జరిగింది. జనరల్గా సమావేశం జరిగినప్పుడు వాళ్ళు పోలీసులు ఆపారు ఇవన్నీ చెప్తా ఉన్నారు. పోలీసులకి ఏం పని ఉంటుంది? ఆపాల్సిన పని. ప్రజలు మీటింగ్ ఎవరు మీటింగ్ పెట్టుకున్నా వాళ్ళు నీట్గా చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఊరగా ఏమీ లేని దానికి ఏదో ఒక ఇష్యూ చేయాలని చెప్పి ప్రలోభాలు పెరగడం తప్పితే ఆ మీటింగ్లో వచ్చిన నాయకులు మరీ సంస్కారం లేకుండా మా యువ నాయకుడిని నారా లోకేష్ గారిని, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఏది పడితే అది మాట్లాడారు. అది కరెక్ట్ కాదు. మీకు జనం పదకొండు సీట్లకు పరిమితం చేసినా కూడా మీకు ఇంకా బుద్ధి రాలేదు. నియోజకవర్గ ప్రజలు కూడా చీకొడతా ఉన్నారు. అసలు ఏంది మీటింగ్, వాళ్ళు తిట్టడానికే పెట్టారా కానీ వాళ్ళ పార్టీ ఎజెండా ఏంది, కనీసం వాళ్ళ పార్టీ రాబోయే రోజుల్లో బలోపేతం ఎలా చేయాలన్న ఆలోచన కూడా వాళ్ళకి లేదని వాళ్ళ నాయకులు కార్యకర్తలు చీకొట్టే పరిస్థితికి వచ్చారు ఈరోజు. కాబట్టి ఈ నియోజకవర్గం కానీ ఇక్కడ పోలీసులు ఆంక్షలు పెట్టింది లేదు, ఏమీ లేదు. కాకపోతే ఆ ఎవరైతే వచ్చారో నాయకులకి వాళ్ళకి కొంచెం ఇబ్బంది లేకుండా చూడటానికి వాళ్ళ పోలీసులు వెళ్ళారు, వెళ్ళిన మాట వాస్తవం. అది
ఉన్న డైలాగులు మళ్ళీ చెప్పారు. స్టేజ్ మీద రప రప మేము వస్తే రప రప చేస్తాం.
అదే చెప్తా ఉంటే వీళ్ళు కనీసం ప్రజలంటే ప్రేమ కానీ ఈ ప్రజలకి ఏమైనా చేద్దామని కానీ లేదు. మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మేము ఎప్పుడు రప్ప రప్ప అని అరుగుతామని మేము ఎప్పుడు చెప్పలేదే. మేము ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మీరు ఆలోచించుకోండి, మీరు ఏ విధంగా నష్టపోతున్నారు, అభివృద్ధి ఎంత ఆగిపోయిందో అని మేము అపోజిషన్లో ఇల్లు తిరిగి చెప్పి ప్రజల్ని మేము మా పక్కన మా నాయకుడి పట్ల అభిమానాన్ని మేము చాటుకున్నాం. కానీ వీళ్ళలాగా రప్ప రప్ప నరకటాలు, ఈ యొక్క చంపుకునే సంస్కృతి మా తెలుగుదేశం పార్టీలో కానీ దీన్ని ఎవరు కూడా హర్షించరని కూడా నేను తెలియ. అలాగే కొండేపి నియోజకవర్గం చాలా ప్రశాంతతకు మారిపోయారు. ఈ నియోజకవర్గంలో నరుకుళ్ళు, చంపుకోటాలు సంస్కృతి తొంభై నాలుగు నుంచి పెద్ద ఆయన మా గౌరవ మా దామచర్ల ఆంజనేయులు గారు కానీ అంతకుముందు చేసిన నాయకులు ఎవ్వరూ దీన్ని ప్రోత్సహించలే. హింసకి హింసకు తావులేని నియోజకవర్గం ఏదైనా ఉందంటే కొండేపి నియోజకవర్గం. ఇక్కడ ప్రజలు రైతు వారి కుటుంబీకులు ఎక్కువ, రైతు కుటుంబాలు ఎక్కువ ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. ఇక్కడ ప్రేమ అభిమానం సంపాదించుకునే ఈ నియోజకవర్గంలో స్థానం ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.